అదొద్దే.
ఒక్కొక్కసారి
అట్లకెళ్ళి కూడా వద్దు, ఫోటో తీసి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
కనిపించరా మీరు? నేను అందుకే అవన్నీ వీడియోలు చేయలే.
నీ birthday కాదు మూసేసి.
మమ్మీ అంటే నీ బట్టలు
మమ్మీ వద్దు మమ్మీ.
మనకి
కింద బచ్చాలు ఎవరు పడట్లే,
కింద
కింద ఎవరు పడట్లే.
వచ్చాను పట్టుకున్నాను.
హ్యాపీ birthday to you Anu.
చెప్పాడా? హ్యాపీ birthday కొట్టి ఇట్లా. Happy birthday to you.
మళ్ళీ మమ్మల్ని కూడా తీస్తావు బా?
ఎందుకట్లా దూరం దూరం పోతున్నావు?
అరే తీయద్దా?
దూరం కాదు.
హ్యాపీ birthday to you. ఇంకా రాలేదా?
నేను ఫేమస్ అనాలి మళ్ళీ తర్వాత కన్నా.
హ్యాపీ birthday టు you ఇంకా రాలేదు అన్నమాట.
అంటే నేను పట్టండి సరే ఒకటి పట్టుకొని మీరు తీయాలన్నారు కదా, తిని.
ఏం కాదు. అయ్యో వీడియో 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 అక్కడ వీడియో.
అగో చూసినావా మెంటలాడా?
బావా ఇట్లనే పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలా?
అరే ముఖంలో పెట్టి
అది
వద్దులే.
వద్దు వద్దు
షార్ట్ షార్ట్.
ఏమో
వద్దు. అది ఏం కాదు, పొగ వస్తుంది.
అంటే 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 బావ అది
అయ్యో
అరే వానికి బావా.
వదిలే, భయం
అయిపోయింది.
కొంచెమే అడగల,
అది కలర్ వస్తుంది బావ, జస్ట్ అంతే,
కేక్ అడగల.
కేక్ పైన పడదు.
అది పైకే పోతుంది. అది కిందకి వచ్చిందా ఏమన్నా చూడడా పిచ్చి.
ఫ్యాన్ పట్టుకొని
ఆ వీడియో
బేకారు
అరే అది తిప్పురా ఇలా ఇలా, ఇంకా అది అయిపోలేదు.
పైకి పైకి అది పైకి అంటే పైకి పోతుంది.
ఇట్లదే ఇట్లదే వీడియో యూట్యూబ్లో పెట్టాలి.
ఆ కేక్
పైకి పైకి. ఎంత బాగుంది చూడు.
వదిలేసి అది వదిలేసి అయిపోయింది. అరే పైనుంచి వీడియో తీరా, పైనుంచి
మా బావకి ఎంత భయం అంటే
పైనుంచి రాని అట్లా వచ్చి ఇక్కడ
పొగల్లోంచి వచ్చింది, మళ్ళా పొగల్లోకే పోతుంది.
మీరు పోతూనే కదా.
అగో ఈయన ఒకడు. ఏ జరుగు బావా.
ఈమెకి ఏం కావాలి అయిపోతుంది. బాధ పడొద్దంట.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ashwanth, happy birthday to
తీరా వద్దు, ఏయ్!
ప్లేట్
you.
నువ్వంటే పట్టుకోవే.
అరే ఆడు పెద్దోడు అయిపోయాడు పన్నెండు సంవత్సరాలు.
ఆ వదిలేసేయాలి ఇంకా ఆయననే కట్ చేస్తాడు. అంత సీన్ వాడు ఎంత పెద్దగా పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ అయినా ఏం చేయొద్దు పిల్లలు. మనం చెప్పేది వినాలి వాళ్ళు.
ఢిల్లీకి రాజాగా తల్లి
అంతే అంతే. అగో పొగలు వస్తే భయపడతారు అందరూ.
అది అదేంటో చెప్పు మళ్ళా ఎందుకు వేసినావు?
ప్లేట్ తెపో, ప్లేట్ తెపో వస్తుంది.
అదా మళ్ళా చేయని birthday మా ఆయన.
తినిపి, నువ్వు తినిపిస్తావా?
ఒకటి కొట్టు. అరే నువ్వు పెట్టుకో.
అరే
హ్యాపీ birthday నాని. చిన్న పిల్లగాడు అయిపోయినావు, ఇంకా పెద్దోని కాదు.
పేరెంట్స్
పేరెంట్స్ ఇన్వాల్వ్ ఉండాలంటే.
వాళ్ళు లేక ఓవర్ యాక్షన్ అయిపోతుంది.
అయిపోయింది అయిపోయింది. వేసుకుంటుంది నిన్ను గట్టిగా.
అర్థమైందా? ఇది చూడే బాగుంది మమ్మీ కేక్. ఫోటో
చల్లగా.
అవునండి.
పాజ్ చేసిన, ఇప్పుడు రన్నింగ్ అవుతుంది.
Happy birthday to you.
ఇందాక నేను వీడియో తీస్తున్నా, అది పాజ్ చేసిన, వీడియో అది నొక్కపోయి మళ్ళీ ఇది నొక్కేసిన, అందుకని అడుగుతున్నా.
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఈ దాంట్లో మా హైదరాబాద్ వచ్చినట్టు కూడా యాడ్ చేయదు.
ఆహా.
పెట్టు అందరు.
అలాగే
చూసినా, నేను కెమెరా మ్యాన్ కూడా చేస్తాను.
నువ్వేం చేయలే, నేను ఉయ్యలేదు, నీకు అంటలేదు.
నేను చేసిన అంతే.
బాగా వచ్చిందని తీసుకున్నా, లేకపోతే
అంటలేదు.
ఆ, బాబాయ్ నేను మరి. ఆ,
ఎవరైనా
వద్దు, నేను బట్టలు ఖరాబ్ అవుతాయి.
అరే రుద్దు అంటే రుద్దుతారా? దాన్ని రుద్దేశాలే.
ఓ జ్యోతి, జర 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 వీడియో
దానికంటే ధనుష కంటే ధనుష అక్కడ అక్కడ ఇద్దరు ఇద్దరు చూడు. అందరికి రుద్దుకున్నా బర్త్డే.
నానా డాడీ అట్లా చేయదు.
అరే నా ఎప్పుడు పోతాడు? అది అది ఆగు, ఉండని ఉండని.
ఉండనులే ఉండనులే
పెట్టినావా? హ్యాపీ బర్త్డే చెప్పినావా?
పోరా.
నేను పోను, వాళ్ళు పోని, వాళ్ళని వీడియో తీసుకుంటున్నా కానీ
కేక్
పెట్టద్దు. ఎందుకు?
వాళ్ళందరినీ పోమని చెప్పు. నా అవతారం పని
అరే వద్దే.
ఏ నుంచి వచ్చినావే?
అయ్యి పక్కకి. అరే నాకు
ఎందుకు వచ్చినావు మరి? మన దాంట్లో అన్ని ఓపెన్.
ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయాలి అసలు, అన్నీ మంచిగా
అవును,
బాధపడుతున్నా.
జర్ర ఆగు.
అందరినీ.
అంతే మరి.
నువ్వు అడ్డమడ్డం వచ్చి నిలబడుతున్నావు కావాలని అన్నిట్లల్లా ఎవరిని తీసినా కానీ.
పోతే నువ్వు తిను, నువ్వు తినబెట్టుకో తేజ.
నువ్వు తినట్టునా
విష్ణు, నేను తినబెట్టేసిన. పోవే తేజ.
దీన్ని తీస్తలేను.
ఆ,
కనిపిస్తే ఎవరైనా అంటారు.
అయ్యా ఎట్లా చేస్తారు వీళ్ళంతా?
పోవే, పెట్టు పోవే దాను. ఏం తినొద్దు.
ఎవరు వీళ్ళంతా?
నేను
అదంతా కొంచెం కొంచెం దించి అందరికి
నా అవతారం మనలో.
మా వీడియో తీయనంటే పోతా.
ఏడు దారిలో ఉన్నాడు అయిపోయా.
Thank you.
అ- అసలు వీడియో తీస్తున్నారు, ఫోన్ మొత్తం అటు ఇటు అటు ఇటు ఎందుకు చేస్తున్నారు?
నేను పెద్ద బిస్కెట్ చేసిండు.
ఆ, సరే కానీ కాదు,
ఇగో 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 ఈడ మమ్మ.
ఇంత మెమొరీ
ఏమొకటి
కొడుకైతాడు కొడుకైతాడు కొడుకైతాడు.
అరే టీ షర్ట్ కంటింది.
పిండితే పోతుంది.
ఏయ్
ఏ అట్లా వేసుకోకండి.
చాలు అందరికి పొంగు.
చూసినా, నువ్వు చేసినావు, నీకు తగ్గట్టు వాళ్ళు చేసినారు. అయితే ఆగు ఆగు ఆగు.
ధనుష ధనుష పెట్టలేదు బావా. ధనుష
అరే ఆగి పోతా.
ఏదన్నా
ఏయ్ పోరా.
ఇందు ధనుష పెట్టలేదు.
అక్క
ఇటు జరుగు.
Red colour,
birthday కాదురా, ఇది హ్యాపీ బర్త్డే.
రెడ్ రెడ్
ఇగో ఇగో ఇష్టం.
ఇదేనా? రెడ్.
ఏమైందా?
ధనుష పెట్టలేదు, వీడియో కూడా తీయలేరే మీరు.
పెట్టినా పెట్టినానే బాబు.
పెట్టుకో నడువే, దిగుపో.
అరే ఇగో ఇగో.
ఫోటో దిగుపోవే.
పెట్టపోవే మళ్ళా, నేను తీయలేదు పో. ఆ, వాళ్ళు వచ్చింది.
అరే నడువే.
అరే తీ. ఎంత తిన్నాడు పాపం. పాపం.
ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని.
ఏ ఊరుకో.
ఏమైరా నువ్వు పెట్టుకో.
ఇగో తీయండి.
పెట్టు పెట్టు పెట్టు.
ఏమైంది?
అరే డ్రెస్ మొత్తం
ఫస్ట్ నువ్వే చూసినావు నాయనా, నువ్వే తప్పు, నీదే తప్పు, నువ్వే.
అదైతే మచ్చ.
రేపు ఉతుకుతులే.
ఫస్ట్ వాడు కూర్చుండా? Sorry sorry.
ఏమైంది?
అరే కొంచెం
హోలీ ఆడలేమే మనం.
ఏ పిచ్చి.
పోమ్మ, తినేట్టు పో పిల్లలకు.
తినిపించిన.
హోలీకి ఆడలేము, కొంచెం ఇట్లా అంతే.
అరే ఏంట్రా?
ఏయ్ రారా, ashwanth. వద్దు పిల్లలు.
అట్లా చేస్తున్నారు చెల్లెలు.
ఏ డాడీ, ఏ తినో నానా, అరే అరే.
చేసిర్రు, తుడిచేసిన కూడా.
బా, ఇప్పుడు ఏయ్ లేవు, పక్కకి వెళ్ళాల్సి ఇంకా
నానా ఖరాబ్ చేయకు. నానా ఖరాబ్ చేయకండి.
హాఫ్.
ఆపే తీస్తున్నా, చెడ్డ ఏం తీస్తలే.
తిన్నావా?
మంచి మంచి.
మంచిగా అంటే ఏంది మొత్తం పెట్టు. ఆగురా, వాళ్ళు వీడియో తీసుకుంటురా, జస్ట్ పోజ్ ఇస్తా.
చీమలు ఏమన్నా పడితే మీ అందరిదే రెస్పాన్సిబిలిటీ.
ఓకేనా? చాలు.
నిన్ను చీమలు కూడా తింటాయే తేజదానా, నిన్ను చీమలు కూడా తింటాయి.
ఎవరు తింటారు చెప్పు మరి ఇంకా.
సరే అయిపోయిందా?
ఏమో డౌటే.